Hello all, welcome back to my channel. బయట చాలా చల్లగా ఉందని చెప్పి మమ్మీని ఈసారి డిఫరెంట్గా పిండి వంటలు చేయమని చెప్పాము. ఎప్పుడు వేడివేడిగా సూపు లేకపోతే మంచూరియా చేయమని చెప్తాము. బట్ ఈసారి మటుకు కొమ్ములు అలాగే బెల్లం గవ్వలు తినాలనిపించింది చెల్లికి నాకు. సో అడిగిన వెంటనే అమ్మ చేస్తానని చెప్పారు. ఫస్ట్ అయితే అమ్మ కొమ్ములు చేస్తున్నారు. బెల్లం కొమ్ముల కోసం 1 కేజీ మైదా, కొంచెం గోధుమ పిండి, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం నెయ్యి వేసి బాగా కలుపుకున్నారు మమ్మీ. మేము ఇంట్లో పిండి వంటలు చేసుకుని తినడం చాలా తక్కువ అండి. డైరెక్ట్గా షాప్లో, స్వీట్ షాప్లోకి వెళ్తే మనకి ఉంటాయి కాబట్టి మేము అలాగే కొనుక్కుని తింటాము. ఫ్యూ డేస్ బ్యాక్ మమ్మీ కొమ్ములు కొన్నారు మిగతా పిండి వంటలతో పాటు. కొమ్ములు మాకు బాగా నచ్చినాయి. సో మమ్మీని ఈసారి మేమే చేయమని చెప్పాము. ఈసారి చెల్లికి నాకు ఎందుకో ఇద్దరికీ అనిపించింది మమ్మీ చేసి తినాలని, అందుకని ఇంకా అమ్మ చేశారు. ఎలాగో ఇంట్లో అమ్మమ్మ కూడా ఉన్నారు. సో అమ్మమ్మ ఉంటే కొంచెం హెల్ప్ అవుద్ది కదా, తెలుస్తుంది కదా అని చెప్పి చేశారు. కొంచెం హాట్ వాటర్ వేస్తూ అమ్మ కలుపుకున్నారు. మనకి చపాతీ పిండి ఉంటుంది కదా, లాస్ట్లోనే ఎలా వస్తుందో సేమ్ అలాగే వచ్చేలాగా మమ్మీ బాగా కలుపుకున్నారు. సో కొమ్ములు ముందు ఫస్ట్ ఆయిల్ ఫ్రై చేయాలి కాబట్టి దానికోసం అమ్మమ్మ ముందుగానే ఆయిల్ హీట్ చేసుకుంటున్నారు. సో కొమ్ముల కోసం మనం పిండిని చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే రోలింగ్ స్టిక్ తోటి ఫ్లాట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం కావాల్సిన దానిలాగా కట్ చేసుకోవాలి. నాకేమో పెద్దగా కావాలి, మా చెల్లికేమో చిన్నగా కావాలి అని చెప్పాము. సో మమ్మీ చివరికి ఇద్దరికి కావాల్సిన విధంగా కట్ చేశారు. సో పాకంలోకి వేసే ముందు అమ్మమ్మ ఫ్రై చేసిన పక్కన పెడుతున్నారు. అది ఒక టేస్ట్ చేద్దామని తిని ఇంకా అలాగే తింటూ ఉండిపోతున్నాను నేను. అవి నార్మల్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ మా మమ్మీ మా చెల్లి ఇద్దరూ కలిసి గవ్వలు చేస్తున్నారు. గవ్వలేమో బెల్లం గవ్వలు చేసాము, కొమ్ములేమో పంచదార కొమ్ములు చేసాము. అండ్ ఇక్కడ మా చెల్లి ప్రాక్టీస్ చేస్తున్నందు గవ్వలు చేయడానికి పట్టు వదలని విక్రమార్కుడిలాగా. నేను మటుకు వెంటనే వదిలేసాను, ఎందుకంటే నాకు అస్సలు రావట్లేదు. మా చెల్లి చేస్తూ చేస్తూ నేర్చుకుంది, బాగానే వచ్చింది లాస్ట్కి. అండ్ మా మమ్మీ అక్కడ టక్టగా చేసేస్తున్నారు, మా చెల్లి ఏమో ఒకటి కూడా మెల్లగా చేస్తుందని చెప్తున్నారు అక్కడ.
బాగుందమ్మా.